Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. Friends, మనం ఇప్పుడు amaravatiలో amaravati చూద్దాం అని చెప్పి అయితే వస్తే ఇక్కడ ఒక ప్రాజెక్ట్ కి సంబంధించినటువంటి dewatering పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఇది వచ్చేసి నేలపాడండి. ఇప్పుడు మామూలుగా హైకోర్టుకి హైకోర్టు దగ్గరలోనే ఇక్కడ ఈ ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ అయితే చేశారు. ఇది వచ్చేసి హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ అంట. ఇది వచ్చేసి డెబ్బై ఎకరాల్లో ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ చేయడానికి ఎన్సిసి వారు అయితే తీసుకొని చేస్తున్నారు. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ dewatering అయితే జరుగుతుంది. ప్రజెంట్ రెండు మోటార్లతో అయితే తోడుతున్నారు వాటర్, చూస్తున్నారు కదా. చాలా రోజులు ఈ పది పదిహేను రోజుల నుంచి మొత్తం ఈ dewatering పనులు అయితే ఆగినాయి. అలానే మళ్ళీ ఈ రోజు కొత్తగా నిన్న ఇది వచ్చేసి ఇది వచ్చేసి నిన్న ఏడో తారీఖు సాయంత్రం నాలుగు గంటలన్నరకైతే స్టార్ట్ చేశారండి. పూర్తి చేసి ఇక్కడ ఆ ఈ dewatering అయితే స్టార్ట్ చేశారు. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఈ అవన్నీ అక్కడ ఎన్సిసి వాళ్ళకి సంబంధించినటువంటి బిల్డింగ్స్, కాంట్రాక్టర్ సంబంధించినటువంటి ఆ షెడ్లు అయితే వేసి కాంట్రాక్టర్స్ కూడా అక్కడే ఉన్నారు. ఇక్కడ ఇది వీలైనంత తొందర తొందరగా అయితే ఈ dewatering అయితే చేసి పనులు స్టార్ట్ చేస్తామని చెప్పి అంటున్నారు. ఇంకా ఒక పదిహేను రోజుల్లో amaravatiలో ఈ పనులు మొత్తం అయితే స్టార్ట్ అయిపోతాయండి. మీకు ఎప్పటికప్పుడు మనం అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాము. పనులు కూడా చాలా త్వరగా, టైం కూడా చాలా తక్కువగా ఉందని చెప్పి తెలిసిందే కదా. అందుకని చెప్పి ఈ పదిహేను రోజుల్లో ఈ పనులు మొత్తం స్టార్ట్ అయిపోతే ఈ amaravati పనులు చాలా వేగంగా ఆ పనులు ముందుకెళ్తుంటాయి. ఇదిగోండి, ఇదంతా చూశారు కదా వాటర్. ఈ డెబ్బై ఎకరాల్లో నిర్మిస్తున్నటువంటి ఈ ప్రాజెక్టు హ్యాపీ నెస్ట్ ప్రాజెక్టు మీరు ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ dewatering పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా సాయంత్రానికి అయితే ఇంకో రెండు మోటార్లు అయితే ఎక్స్ట్రా పెడతా అని చెప్పి అంటున్నారు. ఇది వచ్చేసి నిన్న పెట్టారనమాట. ఇక్కడ ఈ ప్రాజెక్టు ఆ స్టార్ట్ చేశారు. ఇదండి ఈ డెబ్బై ఎకరాల్లో చేస్తున్నటువంటి ఈ dewatering పనులు మీరు చూడొచ్చు. ఈ మామూలుగా అయితే ఏపీసీఆర్డీఏ బిల్డింగ్స్ వారి దగ్గర పర్మిషన్ అయితే తీసుకొని చేయాలని చెప్పి అన్నారు. అందుకే మనం లోన్ దాకా అయితే వెళ్లకుండా రోడ్డు మీద నుంచి అయితే తీస్తున్నాం అనమాట. ఇంకా రాను రాను ఈ పనులు స్టార్ట్ అయిపోతే కొంచెం తీయడానికి కూడా కష్టమేనండి. ఎందుకంటే పర్మిషన్ అయితే ఉండాలి అని చెప్పి అని అంటున్నారు, తీయట్లేదు. అందుకనే మనం రోడ్డు మీద నుంచి అయితే తీస్తున్నాం ఈ వీడియో. ఇది ఆ బిల్డింగ్స్ అయితే చూశారు కదా,
గవర్నమెంట్
ఇదండి మొత్తం ఈ బిల్డింగ్స్ కూడా అన్ని అపార్ట్మెంట్స్ పక్కనే. మీరు అంతకుముందు వీడియో కూడా నేను చూపించాను కదా, అటు సైడ్ అనమాట. ఇది కూడా ఈ ఈ వాటర్ తోటానికి పదిహేను రోజులు అయితే పడుతుందని చెప్పి అని అన్నారు. వీలైనంత తొందరగా ఒకవేళ మళ్ళీ ఏమైనా ఊరితే కనుక ఒక రెండు రోజులు అటు ఇటు అయినా సరే వీలైనంత తొందరగా అయితే కంప్లీట్ అయితే చేసి పనులు స్టార్ట్ చేయాలని చెప్పి అంటున్నారు.
ఇదిగో అండి, ఓకే అండి. ఇదే చూడండి, ఇక్కడ ప్రజెంట్ వాటర్ అయితే బాగానే వస్తున్నాయి. కాదు ఇక్కడ వచ్చేసి ఒక ఏడు అడుగుల దాకా అయితే వాటర్ అయితే ఉన్నాయి అంటండి. ఏడు అడుగులు ఉంటాయి అని చెప్పి అంటున్నారు. ఇంకొంచెం ఇంకా రెండు మోటార్లు ఎక్స్ట్రా పెడితే అవి కూడా తొందరగా అయితే అయిపోతాయి. ఇంకా ఇంకా మీకు ఎప్పటికప్పుడు వీడియో అప్డేట్ ఇవ్వడానికి నేనైతే ప్రయత్నిస్తాను, వీలైనంత వరకు ప్రయత్నిస్తాను. ఎందుకంటే వాళ్ళు పర్మిషన్ ఉండాలని చెప్పి అని అంటున్నారు కాబట్టి. ఇదండి ఈ వీడియో. ఈ నేలపాడులోని జరుగుతున్న dewatering హ్యాపీ నెస్ట్ ఈ ప్రాజెక్ట్ కి సంబంధించినటువంటి వీడియో. ఈ రోజు amaravatiలో ఈ పదిహేను రోజుల తర్వాత ఇంకా ప్రతి ఒక్క అప్డేట్ అయితే మీకు పనులు స్టార్ట్ అయిపోతాయి, వర్కర్స్ కూడా వస్తారు కాబట్టి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. మన ఛానల్ ఇంతవరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ amaravati ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ఒక లైక్ ఒక వీడియో చూడటం అండి, ప్లీజ్ అండి.